రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతిపై సంతాప తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే మాగంటితో తనకు ఉన్న సన్నిహిత్యాన్ని గుర్తు చేసుకున్నారు. అలాగే తెలంగాణ రాజకీయాల్లో ఆయన పోషించిన పాత్రను సీఎం కొనియాడారు. అనంతరం అనుకోని పరిస్థితుల్లో అనారోగ్యం కారణంగా మాగంటి జూన్ 8న మరణించడం తెలంగాణ అసెంబ్లీలో సభ్యులతో పాటు జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజల తీరని లోటని సీఎం తెలిపారు.
సౌమ్యుడు, మితభాషి మాగంటి గోపి. వారు చాలా తక్కువ మాట్లాడతారు. చూడడానికి క్లాస్ లీడర్గా కనిపించిన మాగంటి గోపీనాథ్ ఒక మాస్ లీడర్. జూబ్లీహిల్స్ ప్రాంతంలో ఉండే ఆ నియోజకవర్గంలో ఉండే బస్తీలలో పేదలతో వారికి ఉన్న సన్నిహిత సంబంధాలే, రాజకీయాల పరిస్థితులు ఆటుపోట్లు ఉన్న 3 సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికై ఆ ప్రాంత ప్రజలకు వారు సేవలు అందించడం జరిగింది. తెలంగాణ శాసనసభ సభ్యులు శ్రీ మాగంటి గోపి వారి కుటుంబానికి.